Rohit Sharma బాగా ఆడాలి, ముంబై చిత్తుగా ఓడిపోవాలి. ఇప్పుడు ఇదే ముంబై ఇండియన్స్ అభిమానుల కొత్త నినాదం. కెప్టెన్గా ఐదు సార్లు కప్పు గెలిచి ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీకి ఎనలేని సేవలందించిన కెప్టెన్ రోహిత్ శర్మను అవమానించడాన్ని ఎంఐ ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. కెప్టెన్గా హార్దిక్ పాండ్యాను తెచ్చుకున్నారు సరే, దానికి సంబంధించిన సమాచారం రోహిత్కి ఇవ్వడం, అభిమానులకు జరిగిందేంటో చెప్పి ఆ కెప్టెన్ మార్పు అంశాన్ని ఓ పద్ధతిగా కన్వే చేయడం చేయలేదు ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజ్. అదే కోపం ఫ్యాన్స్ అందరికీ. కెప్టెన్ ఎందుకు మార్చారంటే పాండ్యా ప్రెస్ మీట్లో అయితే సైలెంట్గా ఉండి క్వశ్చన్స్ అవాయిడ్ చేయగలిగాడు, కానీ సోషల్ మీడియా మాత్రం పాండ్యాను గట్టిగా తగులుకుంటోంది. దానికి తోడు నిన్న గుజరాత్లో జరిగిన మ్యాచ్లో ఫీల్డింగ్ చేసేటప్పుడు రోహిత్ను ఇబ్బంది పెట్టేలా పాండ్యా ప్రవర్తించడం, బ్యాటింగ్లో హిట్ మ్యాన్ చెలరేగాడి చేజింగ్ ఈజీ చేసిన పాండ్యా లాంటి ఫినిషర్ టార్గెట్ను కంప్లీట్ చేయలేకపోవడం ఈ ఆగ్రహానికి మరింత ఆజ్యం పోస్తున్నాయి. గుజరాత్ విధించిన నూట అరవై తొమ్మిది పరుగుల లక్ష్య ఛేదనలో ఓపెనర్గా వచ్చిన హిట్ మ్యాన్ రోహిత్ తనదైన ట్రేడ్ మార్క్ షాట్స్ ఆడి ఇరవై తొమ్మిది బాల్స్లోనే ఏడు ఫోర్లు ఓ సిక్స్తో నలభై మూడు పరుగులు చేశాడు. రోహిత్ అవుట్ అయ్యేసరికి ముంబై పన్నెండు ఓవర్లో నూట ఏడు పరుగులు చేసింది. డెవాల్డ్ బ్రూయిస్ కూడా చెలరేగా ఆడడంతో ఆఖరి ఐదు ఓవర్లో నలభై మూడు పరుగులు చేస్తే చాలు. లోయర్ మిడిల్ ఆర్డర్లో వచ్చిన hardik pandya సిక్స్ ఫోర్ కొట్టి ఊపు మీద కనబడిన తర్వాత బాల్కే వికెట్ సమర్పించుకున్నాడు. దీంతో ముంబై గెలవాల్సిన మ్యాచ్ని ఆరు పరుగుల తేడాతో గుజరాత్కు అప్పగించింది. ఇది మన కొత్త కెప్టెన్ సాధించగలిగేది అంటూ మళ్ళీ పాండ్యా మీదే పడ్డారు ఫ్యాన్స్. పైగా వాళ్ళకి కావాల్సింది కూడా ఇదే, రోహిత్ శర్మ బాగా ఆడాలి, ముంబై ఇండియన్స్ చిత్తుగా ఓడాలి.